హలో అండి అందరికీ, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. అది కూడా మీడియం సైజ్ బ్లౌజ్ అనమాట. క్రాస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోకి అయితే ముందుగా లైక్ చేయండి. ఇదిగోండి, నెక్ వచ్చేటప్పటికి ఇలా పార్ట్ నెక్, ఫ్రంట్ సైడ్ ఇలాగా స్టార్ లాగా వస్తుంది. వన్ బై వన్ ఎలా కట్ చేస్తానో చూడండి. అలానే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. హ్యాండ్స్కి పైపింగ్ అయితే పెట్టుకుంటున్నానండి. పైపింగ్ సిల్వర్ పైపింగ్ అయితే తీసుకుంటాను. ఇదైతే కస్టమర్కి కరెక్ట్గా ఉందన్నారనమాట. మనం కుట్టిన బ్లౌజేనండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ పొడవు, ఈ ఖర్చు వదిలేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ పొడవు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, తర్వాత చంక కింద డౌన్ ఈ విధంగా తీసుకున్నాము అంటే హ్యాండ్ అనేది మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతే. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం లోతు ఇలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హ్యాండ్ కటింగ్ చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు హ్యాండ్ కటింగ్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట. మనం ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి కరెక్ట్గా అనేది చూపిస్తాను. క్లాత్ అయితే నీట్గా వేసుకోండి, మీకు వీలుగా వేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇదిగోండి, దీనికి చెస్ట్ లూజ్ అయితే చూసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ కాజా పట్టి దగ్గర నుంచి చంక దగ్గర ప్లస్ గుర్తు వరకు అయితే చెస్ట్ లూజ్గా అయితే తీసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. ఈ విధంగా గీసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు అంతే. ఇలాగైతే ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది మనం ఖర్చుతో సహా తీసేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు నెక్ వచ్చేటప్పటికి 2.5 నెక్, షోల్డర్ అటుపక్క ఇటుపక్క ఖర్చులు వదులుకుంటూ ఈ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంత అయితే తీసుకునేస్తాం ఇంత. తర్వాత చంక కింద పొడవు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇప్పుడు ఈ కార్నర్ నుంచి 1.5 ఇంచు తీసేసుకున్న తర్వాత చంక రౌండ్ ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు దీనికి కుండ నెక్ అండి, పార్ట్ నెక్ చూసారు కదా మీరు. ఫస్ట్ ఇక్కడైతే బ్యాక్ నెక్ కాడ మార్క్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకొని ఇది మార్కింగ్ ఒక హాఫ్ ఇంచ్ పైకి, ఎందుకంటే మనం కుట్టిన తర్వాత మనకి అక్కడికి వస్తుంది. ఇదిగోండి, పైన నుంచి 3.5 ఇంచుల కాడికి ఒక మార్క్ చేసుకొని దీన్ని అయితే ఇలాగా బాక్స్ లాగా గీసేసుకోండి. ఫస్ట్ కొత్తగా కుట్టే వాళ్ళకి అంతే. ఈ విధంగా పార్ట్ నెక్ అయితే కట్ చేసేసుకోవాలి ఈజీగా పార్ట్ నెక్. ఈ విధంగా పార్ట్ నెక్ కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకున్న తర్వాత చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే ఇలా మార్కింగ్ లాగా అయితే ఇచ్చేసుకోండి. దీన్ని కూడా ఇలా స్ట్రైట్గా ఇలా మాదిరి కట్ చేసేసుకున్నాక ఈ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక మార్క్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేసేద్దాం పక్కకి, ఓకేనా. ఇక్కడ ఇప్పుడు కింద నుంచి ఒక 2 ఇంచులు ఇలా మార్క్ చేసుకోండి. డాట్ కోసం 2.5, 2 ఇంచులు మనకి ఇది సరిపోతుంది షేప్కి. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చింది అనమాట ఫ్రంట్ నెక్. ఫ్రంట్ అయితే స్టార్ నెక్ కావాలంటండి వాళ్ళకి. ఈ విధంగా అంతే. ఈ విధంగా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ 2 ఇంచుల దగ్గర ఒక కట్టు. ఫ్రంట్లో అయితే కొంచెం అంటే కొంచెం లోతు. ఈ విధంగా లోతు అయితే తీసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. వేసుకున్నా కూడా ఫిట్టింగ్ బాగుంటుంది. అంతే. ఈ సైజు వాళ్ళకి షేప్ బెల్ట్ కూడా 3.5, 2.5, 3 ఈ కొలతల్లో కనుక షేప్ బెల్ట్ అనేది తీసుకున్నాము అంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది అన్నట్టు. ఓకేనా? నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.